మనం మాట్లాడుకోవడానికి కూడా అవకాశం ఇవ్వలేవాళ్ళు. అందుకనే వినాయకుడు ఇళ్లల్లో పూజ చేసే మనం బాలా గంగాధర్ తిలక్ పేరు విన్నారా? లాస్ట్ ఆ కనీసం ఆయన పేరు వింటే తలుచుకుంటేనన్నా బాగుపడతాం. బాలా గంగాధర్ తిలక్ అనే మహానుభావుడు గాంధీ కంటే ముందు పోరాటం చేసింది అల్లూరి సీతారామరాజు. ఒక్కసారి గట్టిగా అల్లూరి సీతారామరాజు మళ్ళీ చనిపోయిన తర్వాత ఒక యోగిగా జన్మించింది. వీళ్ళందరూ అమ్మ గాంధీ కంటే ముందు మహా పోరాటం చేసిన మహానుభావులు, యోగులు, మునులు, వీళ్ళందరూ కూడా మన భారతదేశం కోసం, స్వాతంత్రం కోసం ఎందరో మహానుభావులు, కార్మికులు, స్త్రీలు, పురుషులు అందరూ చనిపోయిండ్రు. అప్పుడు బాలగంగాధర్ తిలక్ ఇలా వీధులలో వినాయకుని నిలబెట్టుకుంటే ఇక్కడ అందరం సమావేశమైతే స్వాతంత్రం ఎలా తేవాలో మాట్లాడుకోవచ్చు అని ఇలా నిలబెడితే ఇప్పుడు మనం ఎలా చేస్తున్నాం? తర్వాత అహింస హింస మార్గంలో స్వాతంత్రం రాదు, చేయకూడదు అని చెప్పి అహింసా మార్గంలో చేయాలని ఈ గాంధీ మహాత్ముడు ఆ హింసా మార్గాన్ని వదిలి అహింసా మార్గంలో మన స్వాతంత్రాన్ని సాధించాలన్న ఉద్దేశంతో స్వాతంత్రం రావడం జరిగింది. దీని వల్లనే మనం మాట్లాడుకోవడం అవకాశం దొరికిందండి. మరి ఈ రోజు కూడా ఒక గొప్ప అవకాశం మీరందరూ కల్పించుకున్నారు. ఇది గొప్ప అవకాశం. ఎందుకంటే ఆ రోజు కూడా ఇది వీధుల్లోకి రావడానికి, మనం బాగుపడడానికి ఏడుగురు దేవతలు నివసిస్తున్నారు. మరి మొట్టమొదటి ఇక్కడ నుంచి మొదలు కాదు, మూలాధారం నుంచి మొదలు, మన వెన్నుపూస కింది భాగం నుంచి మనకి మొదలు. అంటే అక్కడ మనకి వినాయకుడు ఉన్నాడు. ఈయనని ఇక్కడ ప్రతి రూపాన్ని చూసి అసలు రూపము వినాయకుడు మన శరీరంలోనే ఉన్నాడు అని మీ శ్వాస ద్వారా వెళ్తేనే మీరు వినాయకుని దగ్గరికి వెళ్ళగలుగుతారు. అమ్మ శ్వాస ఏం చేస్తాడంటే ఆ మూలాధారంలో ఉన్న వినాయకుని అమ్మవారి శక్తిని మేలుకొల్పుతుంది. మన లోపల శక్తి ఎక్కడ దాగి ఉందంటే ఆ మూలాధారంలో ముడుచుకొని పాములాగా ముడుచుకొని ఉంటుందండి. దాని పేరే కుండలిని శక్తి అంటారు. ఇది కొంచెం పెద్ద సబ్జెక్టు, మీకు అక్కర్లేదు. ఆ శక్తిని మనం లేపితే ఏమైతుందంటే హార్ట్ అటాక్ రాదు, షుగర్లు రావు, బీపీలు రావు, ఏమీ రావు. మన లోపల తొమ్మిది గుణాలు అరిషడ్ వర్గాలు తొలగి ఈ శక్తి మేల్కొంటే అవన్నీ తొలగిపోతాయి. ఈ శక్తి మేల్కొనాలంటే నీ లోపలికి నువ్వు వెళ్ళాలి. ఆ లోపలికి వెళ్ళడమే శ్వాస మీద ధ్యాస అనే ధ్యానం. మరి ధ్యానం ద్వారా ఫస్ట్ మనకి ఏం జరుగుతాయమ్మా?
మన శరీరంలో ఉన్న బ్రహ్మరంధ్రము ఇక్కడ ఉంది, సహస్రారంలో ఉన్న బ్రహ్మరంధ్రము. చిన్నప్పుడు పాలు తాగే పిల్లలందరికీ ఇది ఓపెన్ ఉంటుంది. పాలు తాగే ప్రతి పిల్లలందరికీ మాడ, అక్కడి నుంచి సైగలు చేస్తున్నాడు పెద్ద ఆయన. ఈ మాడ బ్రహ్మరంధ్రం ఓపెన్ ఉంటుంది చిన్న పిల్లలకి, అందుకే వాళ్ళని దేవుళ్ళు అంటారు. ఓపెన్ ఉంది కాబట్టి. ఎందుకు ఓపెన్ ఉందంటే వాళ్ళు ఎప్పటికప్పుడు ఆ పరమాత్మతో కనెక్ట్ అయి ఉంటారు. చూడండి, అప్పుడే నిద్రలో ఉలికి పడతారు, ఏడుస్తారు. అక్కడ వాళ్ళకి మీటింగ్ జరుగుతుంటుంది, ఇక్కడ నిద్ర పోయిండు, అక్కడ మీటింగ్ జరుగుతుంది. అందుకనే పిల్లల్ని ఎప్పుడు నిద్రలోకి వెళ్ళి లేపకూడదు అని మన పెద్దలు చెప్పింది. అంటే ఈ బ్రహ్మరంధ్రం మనకి ఎప్పుడు మూసుకపోతుంది అంటే అమ్మ, నాలుగు ఐదు సంవత్సరాలు అవ్వగానే క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ మనం ఎప్పుడు ఓపెన్ చేసుకుంటామంటే మనకి మెడిటేషన్లో, అంటే మీ మన ధ్యానంలో మనం ఎప్పుడైతే మనస్సుని శూన్యం చేస్తామో, అంటే మనసులో ఏ ఆలోచనలు లేవుగా, బుర్రంతా ఈ బాటిల్ని ఖాళీ చేసి ఎలా కడిగేసి ఖాళీ చేసామో అలా మన బుర్రలో ఏ ఆలోచన లేకుండా ఖాళీ చేస్తామో, ఇది ఖాళీ చేస్తేనే కదా నింపొస్తుందండి. నీళ్లు నిండుగా ఉన్నప్పుడు నింపొస్తుందా? మళ్ళా నింపలేం కదా. అలాగే మన బుర్రలో నిండుగా ఆలోచనలే ఉన్నాయి, పరమాత్మ శక్తి రాదు. మన ఆలోచనలని తీసి పక్కకెట్టేస్తే, కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెడితే చాలమ్మా, ఇది ఓపెన్ అవుతుంది. ఎంత టైం అనేది మీ వయసుని బట్టి చేయాలి. ఎప్పుడు చేయాలో చెప్పిన. ఇంట్లో ఉన్నారనుకోండి, ఏ వ్యవసాయం చేయట్లే, ఏం పని చేయట్లే అంటే ఇంట్లో పనులు చేసుకొని ఉండేవాళ్ళు మధ్యాహ్నం కూడా చేసుకోవచ్చు.